ఏసుక్రీస్తు బోధనలు సర్వమానవాళికి మార్గదర్శకమని మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు తెలిపారు. మెదక్ మాయా గార్డెన్లో నిర్వహించిన క్రిస్మస్ వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు మాట్లాడుతూ
క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. గత పాలకులు 10 సంవత్సరాలుగా మెదక్ నియోజకవర్గ అభివృద్ధిని పట్టించుకోలేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సంవత్సర కాలంలోనే 30 కోట్లతో మెదక్ చర్చిని అభివృద్ధి చేసినట్లుగా వివరించారు. గత పాలకులు మెదక్ జిల్లా అభివృద్ధికి కన్నెత్తి కూడా చూడలేదని, అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంలో నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ముందుంచామన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి మెదక్ జిల్లాకు వస్తున్నట్లుగా వివరించారు. వినయం, కరుణను ఆచరణాత్మకంగా చూపించిన వ్యక్తి యేసుక్రీస్తు అని కొనియాడారు. యేసుక్రీస్తు మనుషులందరినీ ప్రేమించారని, మంచి మార్గంలో నడవాలని, సేవాభావంతో మెలగాలని బోధనలు సర్వమానవాళికి ఆచరణీయమన్నారు. ఈ సందర్భంగా క్రిస్మస్ విందులో శాసనసభ్యులు, ప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు.
మరలా ప్రభా, పరలోక దేవుని ప్రేమ నాయన. Happy happy Christmas, happy happy Christmas. చప్పట్లు కూడా ఉండాలి. Happy happy Christmas, happy happy Christmas, happy happy Christmas, merry merry Christmas.
అభివృద్ధి అనేది మన కళ్ళ ముందే కనిపిస్తా ఉన్నది. ఇది ట్రైలర్ మాత్రమే, అసలైన సినిమా, అసలైన అభివృద్ధి ముందున్నది అని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి ఈ 10 ఏళ్లలో మన మెదక్ చర్చికి రూపాయి కూడా ఎవరు ఇయ్యలే, రూపాయి, కనీసం రూపాయి కూడా ఎవరు ఇయ్యలే. మనం వచ్చిన వెంటనే లక్ష 2 లక్షలు కాదు, దాదాపు 30 కోట్లు తెచ్చి మరి మన మెదక్ని అభివృద్ధి, మన మెదక్ చర్చిని అభివృద్ధి చేసుకుంటా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి ఏదున్నా మీ కష్టాలు, మీ సమస్యలు అన్ని తీర్చే విధంగా మేము పనిచేస్తాం. మనది ప్రజల ప్రభుత్వం, ప్రజల పాలన. ఏదున్నా మన మెదక్ నియోజకవర్గాన్ని అభివృద్ధి కార్యక్రమాలలో మరి పరిగెత్తించే విధంగా మరి మేము పనిచేస్తామని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటూ ఇంకొకసారి మీ అందరు కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మరి అభినందనలు, ధన్యవాదాలు. ఇంకొకసారి.